హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు రెసిపీ వచ్చేసి నువ్వుల కారపొడి. ఈ కారపొడి రైస్లోకైనా ఇడ్లీలోకైనా చాలా కమ్మగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి మందపాటి పాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించాలి. ఇవి వేయించేటప్పుడు ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. ఇవి దోరగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. పల్లీలు మాడకుండా చూసుకోండి. మళ్ళీ అదే పాన్లో తొమ్మిది నుంచి పది వరకు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోండి. రాళ్ళుప్పు లేకపోతే సాల్ట్ అయినా సరే మిక్సీ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలుపుకుంటూ నిదానంగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ అదే పాన్లో ఒక కప్పు తెల్ల నువ్వులు వేసుకుని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. నువ్వుల్ని కలుపుతూనే ఉండాలండి, లేదంటే తొందరగా మాడిపోతాయి. నువ్వులు తొందరగానే వేగుతాయి కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు. నువ్వులు వేగేసరికి కొంచెం ఆయిల్గా ఉబ్బెత్తుగా వస్తాయండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నువ్వులు ఎక్కువగా వేగాయంటే పొడి చేదుగా ఉంటుందండి. ఇలా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చిని వేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో వేయించిన నువ్వుల్ని కూడా వేసుకోవాలి. ఈ నువ్వులన్నీ వేయకుండా కొంచెం నువ్వుల్ని పక్కన పెట్టుకోండి. ఇవి లాస్ట్లో మనం పొడిలో కలుపుకుందాము. నువ్వులన్నీ వేసి ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెమ్మలను పొట్టుతో సహా వేసి మరొకసారి మిక్సీ పట్టుకోండి. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఎక్కువగా మిక్సీ చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం చేస్తే సరిపోతుంది. ఇలా చేసిన తర్వాత ఈ పొడి అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిక్సీ మూత తీసేసరికి చాలా కమ్మటి వాసన వస్తుందండి. ఆ వాసనకే మనకు తినాలనిపిస్తుంది. ఈ నువ్వుల పొడి రోజుకు ఒక స్పూన్ అన్నంలో తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా పొడి అంతా తీసుకున్న తర్వాత మనం చివరిలో మిగిల్చిన నువ్వులను కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్నామంటే మనకు నువ్వుల పొడి తయారైనట్లేనండి. ఈ నువ్వులు మనం తింటుంటే పలుకులుగా తగిలి నోటికి రుచిగా ఉంటుంది. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.